విశ్వపురం అనే గ్రామంలో రంగయ్య సామాన్య కుటుంబీకుడుగా నివసించేవాడు. అతని తల్లి అలివేలుకు, భార్య సునీతకు క్షణం కూడా పడేది కాదు. కోడలికి పంతం దాస్తి. అలివేలు అన్నింటిలోనూ కోడలికి వంతు వచ్చేది. ఒకసారి రంగయ్య పెద్ద జబ్బుపడి లేచాడు. సునీత రంగయ్యకు అన్నం వడ్డిస్తూ,
ఏవండి, మనం తిరుమలకు వెళ్ళాలి. మీకు నయం అయిన వెంటనే తిరుమల దర్శనానికి వస్తానని మొక్కుకున్నాను
అని సునీత రంగయ్యతో అంటుంది. ఆ పక్కనే కూర్చున్న అత్తగారు, అవునురా బాబు, నేను కూడా వస్తానని మొక్కుకున్నాను, అందరం కలిసి తిరుమల దర్శనం చేసుకుని వద్దాము అని అన్నది. రంగయ్య తన వైద్యానికే చాలా ఖర్చు కావడంతో ఆడవాళ్ల మొక్కుల మాట విని ఒక్కసారిగా అదిరిపడ్డాడు. అయితే అత్తాకోడళ్ళు చెరొక దేవుడికి మొక్కుకొని చెరో వైపుకు పదమనందుకు చాలా సంతోషించాడు. రంగయ్య తన స్నేహితుడి దగ్గర అప్పు చేసిన డబ్బుతో తిరుమల యాత్రకు వెళ్ళారు. ముగ్గురు మాట్లాడుకుంటూ కొండ మీదకి చేరారు. ఇక కొండ మీద రంగయ్యకు కష్టాలు ప్రారంభమయ్యాయి. కనిపించిన ప్రతి విగ్రహం ముందు ఉన్న హుండీలో సునీత భర్తను డబ్బులు అడిగి వేస్తూ ఉండేది. సునీత హుండీల్లో డబ్బులు వేయడం చూసి అలివేలు కూడా కొడుకు దగ్గర డబ్బులు అడిగి తన వంతు డబ్బులను హుండీలో వేస్తూ ఉండేది. ఇది చూసిన రంగయ్యకు కోపం వచ్చినా ఇంకా వాళ్ళ ఇద్దరికీ నచ్చ చెప్పలేక అడిగిన దగ్గరల్లా డబ్బులు ఇస్తూ ఉండేవాడు. దర్శనం అయ్యాక వాళ్ళు తిరుగు ప్రయాణం అయ్యారు. ఏమైనా మాట్లాడరా బాబూ అంటూ ఆయాసపడుతూ అన్నది అలివేలు. నాకు కూడా కాళ్ళు పీకేస్తున్నాయి అన్నది కోమలి. రంగయ్య ఇక కోపం ఆపుకోలేక,
ఇంకా నయం, మేళతాళాలు వద్దా డబ్బంతా హుండీలలో నింపేశారు. నా దగ్గర కానీ కూడా లేదు.
కొండ కాలినడకన దిగవలసిందే అని అన్నాడు రంగయ్య. అదేం మాటరా బాబూ, ఆ సంగతి నువ్వు ముందు చెప్పొద్దు అని కోపంగా అన్నది అలివేలు. ముందు చెప్పుంటే నీ సొమ్మేం పోయేది అంటూ మూతి ముడుచుకుంది కోమలి.
ఆడవాళ్లకు మగవాళ్లకు అయ్యే ఖర్చుల గురించి తెలిసి ఉండాలి. తెమ్మనగానే నేను ఎక్కడి నుండి డబ్బులు తీసుకొస్తానని మీరు కొంచెమైనా ఆలోచించాలి కదా. అయితే పుణ్యం అనేది డబ్బు చెల్లించి కొనే వస్తువు కాదు. మనస్సును నిర్మలంగా ఉంచుకోవడం అంత పుణ్యం లేదు. సరే, ఇక నడవండి.
అంటూ మెట్లు దిగడం ఆరంభించాడు రంగయ్య. ఇక మిట్ట మధ్యాహ్నం వేళకు ఇల్లు చేరారు. త్వరగా వంట చేసి ఉంచండి, నాకు ఆకలి దహించిపోతుంది అని తల్లికి భార్యకు చెప్పి పని మీద రంగయ్య బయటికి వెళతాడు. త్వరగా వండి తగలడు, నాకు చాలా నీరసంగా ఉన్నది
నేను ఆ మాటే అంటున్నాను, త్వరగా వంట చేసి పెట్టండి.
అన్నది సునీత. అత్తా కోడళ్ళ మధ్య అన్ని పనులకు వంతులే ఉన్నవి. పగటిపూట వంట సునీత చేస్తుంది. ఇక సాయంత్రం పూట వంట అలివేలు చేస్తుంది. అది మధ్యాహ్నం సమయం కావడంతో నువ్వు వంట చేయాలంటే నువ్వు వంట చేయాలి అంటూ ఇద్దరు వాదించుకుంటూ ఎవ్వరూ వంట చేయకుండా వాదించుకుంటూ కూర్చున్నారు. తరువాత కొంతసేపటికి రంగయ్య ఇంటికి వచ్చి వంట ఎవరూ చేయలేదని తెలుసుకున్నాడు. భార్యతో
నువ్వు చిన్నదానివి, పెద్దవాళ్లతో నీకు పంతం ఏమిటి? నా ప్రాణానికి రాక్షసిలా దాపరించావు
అని అన్నాడు రంగయ్య. ఇక తల్లితో,
అమ్మా, నువ్వు పెద్దదానివి కదా, చిన్నవాళ్లతో వంతులెందుకు? మీ ఇద్దరూ నన్ను కాల్చుకుని తింటున్నారు, చిచ్చి.
అంటూ ఆ కోపంతో బయటికి వెళ్ళిపోయాడు. అత్తగారి ముందు భర్తను తనను తిట్టడం భరించని అవమానంగా భావించింది సునీత. కొడుకు కోడలి ముందు తనని కసురుకున్నందుకు కోపం తెచ్చుకున్నది అలివేలు. కొద్దిసేపటి తర్వాత పుట్టింటికి వెళ్ళిపోవడానికి సామాన్లు సర్దుకున్నది సునీత. రెండో కొడుకు ఇంటికి వెళదామని తను సామాన్లు సర్దుకున్నది అలివేలు. కాకతాళీయంగా అత్తాకోడళ్ళిద్దరూ వెళ్ళవలసిన ఊరు ఒక్కటే
ఇంటికి పెద్దవారు ఇంటి తాళం చేతికి ఇచ్చి ఇంటి తాళం వేసి పక్కింటి వాళ్ళకి ఇవ్వండి
అన్నది సునీత. ఇల్లు నీది, బరువు బాధ్యతలు నావా? ఇది మరీ బాగుంది. ఆ పనులేవో నువ్వే చేసుకో అన్నది అలివేలు. అత్తాకోడళ్ళు ఇద్దరూ కొంతసేపు వాదించుకొని చివరకు ఇంటికి తాళం వేయకుండానే బయలుదేరారు. దారిలో కొంతసేపు ఎదురు చూశాక ఒక గుర్రపు బండి వస్తుంది. ఇద్దరూ వెళ్ళవలసింది ఒకే ఊరని తెలిసి బండివాడు వాళ్ళని బండి ఎక్కి కూర్చోమన్నాడు. అత్తాకోడళ్ళు బండి ఎక్కి వెనక వైపున ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. బండి ఊరు దాటిన తర్వాత వాళ్ళలో ఒకరిని కొంచెం ముందుకు జరిగి కూర్చోమన్నాడు బండివాడు.
నేను ముందుకు జరగను, మీరు ముందుకు జరగండి అన్నది సునీత.
నేను జరగను, నువ్వే కావాలంటే ముందుకు కూర్చో అన్నది అలివేలు. ఇద్దరూ పంతం పట్టారు. బండివాడు గట్టిగా హెచ్చరిస్తున్నా కూడా ఇద్దరూ వినిపించుకోలేదు. వేగంగా వెళ్తున్న బండి కాస్త అత్తాకోడళ్ల బరువుకు బండి ఒక్కసారిగా వెనుకకు బోల్తా పడింది. వాళ్ళ ఇద్దరూ పక్కనే ఉన్న నీళ్ల గుంటలో పడ్డారు. తరువాత ఇద్దరూ మూలుగుతూ గుంటలోంచి బయటికి వచ్చి ఆ పక్కనే ఉన్న చెట్టు కింద ఎడముఖం పెడముఖంగా కూర్చున్నారు. కొంత సమయం తర్వాత బండివాడికి తన కొడుకు గుర్తులు చెప్పి పిలుచుకుని రమ్మంటుంది అలివేలు. వాడు కొంత సమయం తర్వాత రంగయ్యను వెంట తీసుకుని వచ్చాడు. కొడుకుని చూడగానే అలివేలు, చూడరా బాబు నా అవస్థ, నీ పెళ్ళం పంతం నా దుంప తెంపింది అన్నది అలివేలు.
నాతో వంతు పెట్టుకోవడం ఎందుకు? కాస్త బండిలో ముందుకు జరిగి కూర్చుంటే ఇంత ప్రమాదం జరిగేదే కాదు. అయ్యో, నా నడుం విరిగినట్టుగా ఉంది
అంటూ సునీత జలజలా కన్నీళ్లు కార్చింది. తల్లిని భార్యని ఇలాంటి దీన పరిస్థితుల్లో చూసి రంగయ్యకు ఎంతో జాలి కలిగింది.
జరిగిందేదో జరిగింది. ఇప్పటి నుంచైనా మీ ఇద్దరూ బుద్ధి తెచ్చుకుంటే చాలా మంచిది
అన్నాడు రంగయ్య. అత్తాకోడళ్ళు తలలు వంచుకొని కాసేపు మౌనంగా ఊరుకున్నారు. వాళ్లకు తమ పంతాల మీద వంతుల మీద రోత కలిగింది.
ఇంత జరిగాక నాకు బుద్ధి రాకపోతే అసలు నేను మనిషినే
కాదు అన్నది సునీత. నేను అంతే, ఇంటికి పోదాం, బండిని వెనక్కి తిప్పించు అన్నది అలివేలు.
ఇంకా ఇల్లేంటి? మీ ఇద్దరు పంతాలు వంతులతో ఇంటికి తాళం వేయకుండానే వచ్చేశారు. దొంగలు ఇల్లంతా దోచుకున్నారు. మీ ప్రయాణం ఆపడం ఎందుకు? వెళ్ళండి
అన్నాడు రంగయ్య. తమ మూర్ఖత్వం వల్ల ఇంటిని దొంగలు దోచుకుపోయారని తెలిసి అత్తాకోడళ్ళిద్దరూ విలవిలలాడిపోయారు. ఇదంతా నా బుద్ధి తక్కువ వంతుల వల్లే జరిగింది అని బోరున ఏడుస్తూ అన్నది అలివేలు.
లేదు అత్తయ్య, దీనంతటికీ కారణం నా అద్దం లేని వంతుల వల్లే జరిగింది. అదే నా ఇంటిని గుల్లని చేసింది అని బోరున ఏడుస్తూ అన్నది సునీత.
ఇది చూసి రంగయ్య చిన్ని నవ్వు నవ్వి, మంచికైనా చెడ్డకైనా
పంతాలు వంతులు మంచిది కాదు. మీలో నిజంగా మార్పు వచ్చిందో లేదో తెలుసుకునేందుకు దోపిడీ అయ్యింది అని చిన్న అబద్ధం చెప్పాను. ఇద్దరూ తమలోని లోపాన్ని గుర్తించారు కదా, అదే చాలు.
ఇక బండి ఎక్కండి, ఇంటికి పోదాం అన్నాడు రంగయ్య. ఆ మాటలు అత్తాకోడళ్లకు చాలా ఆనందం కలిగించింది. ఆనాటి నుండి అత్తాకోడలు ఇద్దరూ పంతాలు వంతులకు పోకుండా ఆనందంగా జీవితం గడపసాగారు.
ఇక కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. మీకు ఈ story నచ్చినట్టయితే మరిన్ని Stories కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి.